ఈ కాస్తుదార కాలం ఉంటేనే భూమి దున్నుతుంది యజమాని ఇంకొక అలాంటి సందర్భంలో ఈ కాస్తుదార కాలం చాలా ముఖ్యమైనటువంటి మాట.
వనపర్తి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ఆర్ ఓ ఆర్ పై అవగాహన సదస్సు కార్యక్రమానికి రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు జిల్లెల చిన్నారెడ్డి,
ఆ కౌలుదారుని ఆయనకు కావాల్సిన వసతులు ప్రభుత్వం తరఫున వస్తున్న వసతుల్ని కల్పించడానికి ఎంతో ఉపయోగపడుతుంది.
ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్లు పాల్గొన్నారు.
ఈ భూ సంస్కరణలు, ఈ భూ చట్టాలు ప్రజలకు మేలు జరిగే విధంగా చేద్దామనే ప్రయత్నం జరగడం జరిగింది. మన ఇబ్బందులు వచ్చినాయి. ఇలా అలాంటి కాస్తు కాలం మళ్ళా పెట్టాలనేటువంటి సూచన ఇలా చిన్నరాములు గారు చెప్పడం జరిగింది. అలాంటి సవాళ్ళు మీరు ఎన్నో చెప్పారు చాలా మంది కూడా. అందుకని కాస్తు కాలం ఉండాలి. ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో కౌలు రైతులు గుర్తించలేదు. కానీ ఈ ప్రభుత్వం, గతంలో ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం కౌలు రైతులు గుర్తించింది, కౌలు రైతుల గురించి చట్టం తీసుకొచ్చింది. అంత టెక్నాలజీ ఎక్కడున్నది 1853లో అనే మాట కనుక మనం వింటే, ఇలా ఎవరెస్ట్ శిఖరం అని మనం హిమాలయస్లో వింటా ఉన్నాం. ఈ ప్రపంచంలోనే ఎత్తైనటువంటి శిఖరం అది. అలాంటి ఎవరెస్ట్ అనేటువంటి వ్యక్తి పేరు సర్ ఎవరెస్ట్, ఒక బ్రిటిషర్. ఆ ఎవరెస్ట్, ఆ మౌంటైన్ ఇంకా ఎత్తుందని కొలిసినటువంటి వ్యక్తి ఈ ఎవరెస్ట్ అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. అలాంటి ఆ సర్ ఎవరెస్ట్ని మొదటి సాలార్జంగు హైదరాబాద్ రాష్ట్రంలో సర్వే జనరల్గా వారిని ప్రభుత్వం తరఫున నియమించుకోవడం జరిగింది అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. అలాంటి వ్యక్తే ఈ భూములన్నీ సర్వే చేసి చైనా నుంచి ఇంపోర్ట్ చేసినటువంటి సిల్క్ బట్ట పైన ప్రింట్ చేసి ప్రతి ఆ రోజు కూడా మనం ఆ 2020లో తీసుకొచ్చినటువంటి ధరణి చట్టానికి అనేక మార్పులు చేసి ఇలా తెలంగాణ హక్కుల రికార్డ్ ముసాయిదా బిల్లు 2024ని కేవలం నాలుగు గోడల మధ్యలో కూర్చొని, లేకుంటే రాష్ట్ర కేబినెట్ కూర్చొని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ ఆలోచన మేరకు తయారు చేయడం జరిగింది. ఇలా తయారు చేసిన డ్రాఫ్ట్ బిల్లుని మీ అందరి సమక్షంలో పెట్టి మీ సలహాలు సూచనలు తీసుకొని మీ సూచన చాలా గొప్పగా ఉంటే ఈరోజు చిన్నరాములు మంచి సలహా చెప్పినాడు. కాస్తు కాలం అనేది మన రికార్డ్స్లో ఉంటుండే, ఎవరు భూ యజమాని పేరు, భూమి దున్నుతున్న వారి పేరు. ఇలా కాస్తు కాలం తీసేసిన ఘనత టిఆర్ఎస్ ప్రభుత్వం అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. 1923 నుంచి ఈ గ్రామీణ ప్రాంతంలో పనిచేసేటువంటి రెవెన్యూ వ్యవస్థను చిన్న భిన్నం చేయడం జరిగిందనేటువంటి మాట కూడా నేను మీతో మనం చేస్తా ఉన్నాను. దాని తర్వాత 2020లో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం, దాని తర్వాత అప్పుడుండే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ ఉద్దేశంతో ఈ ధరణి పోర్టల్ తీసుకొచ్చాడో అది వారే సమాధానం చెప్పాలి. మొన్న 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 జరిగినటువంటి కలెక్టర్స్ ఎస్పీస్ కాన్ఫరెన్స్లో నేను నవీన్ మిట్టల్ గారిని వారు ధరణి గురించి, దాని తర్వాత ఇలా కొత్తగా తీసుకురాబోతున్న చట్టం గురించి మాట్లాడబోతుంటే నేను ఒకటే మాట వారిని అడిగా. నవీన్ మిట్టల్ గారు, you have to answer my query. ఆ రోజు మన కలెక్టర్ గారు లేరు, వారు లీవ్లో ఉండి, మన గంగ్వార్ గారు వారి తరఫున ఆ కలెక్టర్స్ మీటింగ్లో ఉండి, with what intention the previous government has brought this Dharani, you please tell me, you please answer me అంటే there was no answer. Answer చెప్పలేకపోయినాడు నవీన్ మిట్టల్. ఏ ఉద్దేశంతో తీసుకొచ్చినారు ఈ చట్టం మీరు? ప్రజలకు మేలు చేయడానికా, ప్రజలను నాశనం చేయడానికా అనేటువంటి మాట అడిగితే సమాధానం లేదు. అందుకని ఇవాళ ఉండేది. దాని తర్వాత నా జిల్లా కలెక్టర్ సుమారుగా ఉండేది. ఆ ప్రకారంగా ఇవాళ కలెక్టర్ గారు ఏ మాదిరిగా ఉన్నారో సుమారుగా కూడా ఓ పెద్ద రెవెన్యూ అధికారి ఉండేవాడు, జిల్లాలో ఒక అధికారి ఉండేవాడు, దాని తర్వాత తాలూకాలలో ఇంకొక రెవెన్యూ అధికారి ఉండేవాడు. ఆ ప్రకారంగా వీటన్నిటినీ, ఆ భూముల్ని, ఆ రికార్డ్ని కాపాడే బాధ్యత వాళ్ళపైన ఉండేదనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. దాని తర్వాత విషయానికి వస్తే మనకు నేను అనకూడదు కానీ అంటా ఉన్నా, గ్రామాల్లో ఈ భూముల్ని, ఈ వ్యవస్థని కాపాడడానికి ఒక అధికారి కావాలి, తప్పకుండా కావాలి. లేకపోతే చాలా కష్టం వీటి ఈ వ్యవస్థను మనం సరిదిద్దడం. రాష్ట్రంలోని భూమిని అంతా కూడా సర్వే చేయించి ఆ భూమి ఎవరి ఆధీనంలో ఉందో వాళ్ళకు ఆ పట్టాలు ఇవ్వడం జరిగిందనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. ఆ పట్టా పేరు ఆ రోజు బాహుతి బహి, ఇది ఉర్దూ వర్డ్, ఇది బాహుతి బహి అని ఆ పట్టేదార్ పాస్ పుస్తకం పేరు. ఆనాడు మన ఇలా పట్టేదార్ పాస్ పుస్తకం ఉంటున్నాం, బాహుతి బహి అని ఆ రోజు మొదటిసారి ఇవ్వడం జరిగింది.
మీరు పోయిన వారంలో అసెంబ్లీ చర్చలో కూడా అంతకుముందు చాలా డీటెయిల్గా చర్చ అయింది. దీని మీద అంటే అప్పుడున్న ఆ దొరల చట్టం, ఈ ధరణి కొంతమంది కోసమే, కొంతమంది కోసమే ఈ ధరణి చట్టం తీసుకొచ్చి ప్రజల జీవితాలతో ఆడుకున్నారు. అన్నదమ్ముల మధ్యలో పంచాయతీ పెట్టిండ్రు, గ్రామాల పంచాయతీ పెట్టిండ్రు, అధికారుల పంచాయతీ పెట్టిండ్రు. అది వాళ్ళ ధరణి చట్టం ఎట్లుందంటే, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు హైదరాబాద్లో ఒక సీక్రెట్ ప్లేస్లో కూర్చొని ఒక గంట ఓపెన్ చేసి వాళ్ళకి కావాల్సినవన్నీ అట్లా బటన్ నొక్కి వాళ్ళు మార్చుకొని మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లోజ్ చేసుకోవడం, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఓపెన్ చేసుకునే అట్లా మిస్యూజ్ చేసిండ్రు ఆ గత ప్రభుత్వం. దాని మీద గడిచిన ఎన్నికల్లో మా ఇప్పుడున్న సీఎం గారు, అప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ మా రేవంత్ రెడ్డి గారు, ఈ ధరణి చట్టం చాలా లొసుగులు ఉన్నాయి, చాలా మోసాలు ఉన్నాయి, దీన్ని మేము అధికారంలోకి వస్తే రద్దు చేస్తామంటే, అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వం, అప్పుడున్న సీఎం గారు, అప్పుడున్న మంత్రులు దాని మీద రచ్చ రచ్చ చేసారు. రేవంత్ రెడ్డి గారు ధరణి రద్దు చేస్తారు. అన్ని పబ్లిక్ లో పోయింది. పబ్లిక్ తీర్పు ఏమి ఇచ్చిండ్రు? రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పింది కరెక్ట్, ధరణి మార్చాలి, ఇంకా మార్చాలి, మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని మార్చాలి, మొత్తం ఫినాయిల్తో కడగాలని తీర్పు ఇచ్చారు. అంటే ధరణిని మార్చమని తీర్పు ఇచ్చారు వాళ్ళు. సో ఆ దాని కార్యక్రమంలో వచ్చిన దీని మీద మన ప్రభుత్వం ఒక కమిటీ వేసి కమిటీ రిపోర్ట్ తీసుకొని ఇవన్నీ దాని మీద లోతుగా చర్చకు పోయి ఎట్లాంటి పరిస్థితులు ఈ ధరణి ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందనే కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మన సునీల్ కుమార్ గారు, ప్రొఫెసర్ సునీల్ కుమార్ గారు కూడా ఇక్కడ వచ్చినారు. ఆయనతో పాటు చాలా మేధావుల సలహాలు తీసుకొని కమిటీ రిపోర్ట్ తీసుకొని ప్రజల నాలుగు గోడల మధ్యలో కాకుండా జిల్లా కేంద్రాలకు వెళ్ళి, మండల కేంద్రాలకు వెళ్ళి, గ్రామాలకు వెళ్ళి ప్రజలతో అభిప్రాయం తీసుకొని, వాళ్ళ సలహా తీసుకొని, వాళ్ళ అన్ని తీసుకొని ఒక రిపోర్ట్ తీసుకెళ్లి ఈ చట్టం అమలు పరచాలనేది మన ప్రభుత్వ ఉద్దేశం. దాంట్లో మీరు అందరూ పాల్గొన్నారు. దాంతో పాటు ఇక్కడ అందరు సలహాలు కూడా ఇచ్చున్నారు. దీనిలో ఇంకా కొన్ని మార్చాల్సిన అవసరం ఉంది, కొన్ని యాడ్ చేయాల్సిన అవసరం ఉంది. అవన్నీ చట్టాల గురించి సునీల్ కుమార్ గారు ఆల్రెడీ చెప్పారు. మీ సలహాలు కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. మిగతా కొంతమంది పేపర్స్ మీద రాసిస్తే కలెక్టర్ గారు అది కూడా దానికి యాడ్ చేసి గవర్నమెంట్ రిపోర్ట్ ఇస్తారు.
దాదాపు అంటే ఒక పట్టా భూమి, ఎలాంటి ఇష్యూస్ లేని పట్టా భూమి కూడా ధరణి వల్ల 20 లక్షల ఎకరాలు, ఈ రాష్ట్రంలో 20 లక్షల ఎకరాలు ఈరోజు ప్రొహిబిటెడ్ లిస్ట్ లో పోయిందంటే ఆ ధరణి చేసిన మహమ్మారి, ధరణి మహమ్మారి వల్ల ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఆ ధరణి వల్ల 20 లక్షల పట్టా భూములు ప్రొహిబిటెడ్ లిస్టులకు పోయి రైతులు ఈరోజు నానా అవసరం పడతా ఉన్నారు. వాళ్ళ భూములు అమ్ముకోలేక, పెళ్లిళ్లకు పేరంటాలకు వాళ్ళు ఆ భూములు అమ్ముకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు ఆ ధరణి వల్ల ఏం జరిగిందంటే ఆ ధరణి వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ ఈ కలెక్టరేట్ లోనే ఒక నెల రోజుల్లోనే ముఖ్యంగా రైతులకు సంబంధించి ఇది రెండో సమావేశం. మొన్న ఒక 20 రోజుల క్రితము రైతులకు సంబంధించి రైతులకు రైతు భరోసా విషయంలో మనము ఇదే హాల్లో ఓ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. రైతు భరోసా రైతులకు ఏ విధంగా అందజేయాలి, ఎట్లా ఇస్తే బాగుంటుంది అనే విషయాన్ని రైతులతోనే తెలుసుకొని ఆ రైతు సమస్యలు పరిష్కారం చేసి రైతు భరోసా ఇవ్వాలనే ఆలోచనతోన ఒక క్యాబినెట్ సబ్ కమిటీ ఇక్కడికి వచ్చి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి మీతో మాట్లాడిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఈరోజు ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని ఏదైతే ధరణి ప్లేస్ లో ధరణి ఏ విధంగా అయితే దగా చేసిందో, ఆ దగా చేసిన ధరణి యాక్ట్ను ప్లేస్ లో కొత్త చట్టాన్ని తీసుకురావడానికి మీ అందరి సలహాలు సూచనలు తీసుకోవడానికి ఈరోజు ఈ అవగాహన సదస్సును ఇక్కడ ఏర్పాటు చేసుకున్నామంటే ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజలతో అంటే ప్రజలను ఏ విధంగా ఈ ప్రజాప్రభుత్వం ఇన్వాల్వ్ చేస్తుందో ఆలోచన చేయండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాల వల్ల ఎంతో మంది రైతులు ఇప్పటికీ నాకు తెలిసి ఇప్పటికీ తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతా ఉన్నారు. ముఖ్యంగా
మనకి ఇంత మంచి అవకాశం ఇచ్చి ప్రజాపాలనలో గారికి, రెవెన్యూ మినిస్టర్ గారికి ముఖ్యంగా మనం ఒకసారి ఇక్కడ వచ్చి ధన్యవాదాలు చెప్పాలి. దాంతో పాటు ఈ
ఈ వందల వేల ఫైల్స్ అట్లే ముడిపడిపోయి ఆ సమయంలో ఆ యజమానికి సంబంధించిన కుటుంబంలో ఏమైనా అవకతవకలు జరిగినా, పెళ్లి పేరంటాలు జరిగినా ఏమీ చేసుకోలేక ఎంతో మంది రైతుల కుటుంబాల్లో మంచి చెడు రెండు జరిగి వీధిన పడిన పరిస్థితులు చూసినాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా ప్రొఫెసర్ సునీల్ గారి దగ్గర ప్రభుత్వాలు రాకన్నా ముందు చాలా క్లాసులు విన్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అందరం కలిసి మాట్లాడుకొని మరి ఈ కార్యక్రమాన్ని గతంలో ఏ మాదిరిగా అయితే రైతు బంధు ఇవ్వాలని అనుకున్నాం, మరి ఏ మోతాదులు ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి అనేటువంటి మాట ఎక్కడో ఏసీలో ఎక్కడో కూర్చొని నిర్ణయం చేస్తే మంచిగోదు. అది ప్రజల మధ్యలో పోయి రైతుల మధ్యలో కూర్చొని నిర్ణయం తీసుకుంటే సరైన నిర్ణయం తీసుకుంటామనేటువంటి ఆలోచనతో ఆ నిర్ణయాన్ని కూడా మీ మధ్యనే కూర్చొని నిర్ణయం తీసుకొని ఈరోజు రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ స్పష్టంగా ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా, అవాకులు చవాకులు ఎన్ని మాట్లాడినా కూడా స్పష్టంగా రైతుల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజలే నిర్ణయాలు తీసుకోవాలనే ఆలోచనతో ముందుకొచ్చిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా ఈ రోజు తెలంగాణ రైతుల హక్కుల రికార్డుని కూడా.